Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
మండు టెండలను కూడా లెక్క చేయకుండా సాగుతోంది ఖమ్మం పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోద్ రావు ప్రచారం. బీజేపీ అభ్యర్థి రోడ్ షోలకు భారీ స్పందన కనిపిస్తోంది. గ్రామాల్లో తాండ్ర వినోద్ రావు చేస్తున్న ప్రచారానికి భారీ స్పందన మనం చూస్తున్నాము. ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు. మధిర నియోజకవర్గం పరిధిలోని ఎర్రుపాలెంలో ఖమ్మం బీజేపీ ఎంపీ అభ్యర్థి వినోద్ రావుకు అపూర్వమైన స్వాగతం లభించింది. ఈ ఎన్నికల్లో ఖమ్మంలో కాషాయ జెండా ఎగరడం ఖాయమన్నారు తాండ్ర వినోద్ రావు. తాను ఖమ్మం జిల్లా బిడ్డనని, ఇక్కడే పుట్టి పెరిగానన్నారు తాండ్ర. రైతు కుటుంబం నుంచి వచ్చిన తనకు వారి కష్టాలు తెలుసన్నారు. తెలంగాణలో కారుకు పంక్చర్ పడిందని హస్తం పార్టీ ప్రజలకు చేయిచ్చిందన్నారు తాండ్ర వినోద్ రావు. ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గంలో మంచి విద్యా సంస్థ లేదని, ఉపాధి కల్పించే ఒక్క పరిశ్రమ కూడా లేదు అన్నారు. బీజేపీని గెలిపిస్తే ఖమ్మం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందన్నారు ఆ పార్టీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్ రావు.
ప్రజల్ని ఎప్పుడూ నీడలో ఉంచి, నాయకులు ఎప్పుడు ఎండైనా పగలైనా నడి ఎండలో చెప్పిన వాడే నాయకుడు. ఏసీ రూమ్లలో ఉండి ప్రజల మధ్యలో తిరగకుండా దొంగ చాటుగా హాళ్ళల్లో మీటింగ్ పెట్టుకునేటోళ్ళు నాయకుల దొంగల? ప్రజల మధ్యలో ధైర్యంగా ఉండి వాళ్ళతోటి చేతులతోటి చేతులు కలిపి వారి గుండెల్లో ఉన్న ప్రేమను పంచుకునేటోడే నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి సైనికులు కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడ చూసినా వారు ఎంపీ అభ్యర్థి, వీరు ఎంపీ అభ్యర్థి, వీరు ఎంపీ అభ్యర్థి. మైక్ ఇస్తే అరగంట సేపు అభివృద్ధి గురించే చెప్తారు కానీ ఎక్కడ కూడా దొంగ వాగ్దానాలు కానీ దొంగ మాటలు కానీ చెప్పినారమ్మా. ఏదైతే జరుగుతున్నదో ఇంకా ముప్పై మందికి ఇచ్చినా ఇదే మాట, ఇదే బాట. ఇది మనకి కావాల్సింది మంచి మాటలు చెప్పి మంచి పనులు చేసేవాడు కావాలి కానీ దొంగ మాటలు చెప్పి కుటుంబం కోసం ఖజానాలు నింపుకొని మళ్ళా ఎలక్షన్ తర్వాత మీ కంటికి కనపడిపోకుండా దొంగ వాగ్దానాలు ఇచ్చి ఆరు గ్యారంటీలను ఇచ్చి అరవై గ్యారంటీలను ఇచ్చి మీకు అది తెస్తాం ఇది తెస్తామని మోసం చేసేవాళ్ళు మిమ్మల్ని నమ్మొద్దు. కాంగ్రెస్ వాళ్ళు మిమ్మల్ని మీ దీవెనలు తీసుకున్నారు, అఖండ మెజార్టీతో గెలిచిండ్రు, అది వాస్తవం. మరి వారు చెప్పిన ఏమన్నా అయినా అమ్మా? రెండు వేల ఐదు వందలు ఇస్తాన్నారు, ఇచ్చిందామా? రైతులకు పదిహేను వేలు ఇస్తాన్నారు, ఇచ్చిందా? రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఉన్నా కూడా మీకు తెచ్చిచ్చిందా? మరి ఎన్నో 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 చెప్పిండ్రు. తులం బంగారం అన్నారు, ఇచ్చిందా? ఈసారి మళ్ళీ వాళ్ళు రావడానికి రెడీ అయినరు, కొత్త అబద్ధాలతో వస్తున్నారు మీ దగ్గరికి, తస్మాత్ జాగ్రత్త. ఈసారి వారు మీ దగ్గరికి వస్తే మీరు పిలవండి, ప్రేమతో పిలవండి, అడగండి, కూర్చోబెట్టుకోండి, అయ్యా మీ ఆరు గ్యారంటీల పరిస్థితి ఏంటి, మరి ఇంకా కొత్త అబద్ధాలు చెప్పండి, మేము వింటాం, మాకు కూడా టైం పాస్ కావాలని. ఇంకొకసారి వారిని ఇట్లాంటి అబద్ధాల జోలికి మిమ్మల్ని మభ్యపెట్టొద్దని.
నేను పక్కా లోకల్, నాకు ఇక్కడి సమస్యలు తెలుసు, ఖమ్మంలో నన్ను గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తా అంటున్నారు బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోదరావు. ఖమ్మం అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం కంటే కేంద్రంలోని మోదీ ప్రభుత్వమే ఎక్కువ చేసిందన్నారు.
ఏదో మాయమాటల కోసం కాదు, దేశం ఇంత సురక్షితంగా ఉంది, చైనా పాకిస్తాన్ని వణికిస్తుండ్రు అంటే అది మన నరేంద్ర మోడీ గారి వల్ల. కశ్మీర్ సమస్య తీరింది అంటే నరేంద్ర మోడీ గారి వల్ల. ప్రపంచంలో భారతదేశం గొప్ప దేశం అంటే నరేంద్ర మోడీ గారి వల్ల. భారతదేశంలో కూడా అన్ని ప్రదేశాలు చాలా అభివృద్ధి చెందుతూ ఉంటే మరి మన ఖమ్మం ఏం పాపం చేసింది? మరి గత పది సంవత్సరాలలో వ్యవసాయం ఇక్కడ ఎక్కువ, వ్యవసాయం గురించి ఏదన్నా పరిశ్రమ స్థాపించిందా? ఎక్కడ గిడ్డంగులు ఏమైనా ఇచ్చిందా? స్పెషల్ ప్రాజెక్ట్స్ ఏమైనా ఇచ్చిందా? రైతు కూలీలు ఏమైనా చేసే ఇండస్ట్రీస్ ఏమైనా ఇచ్చిందా? రైతులకి ఫుడ్ ప్రాసెసింగ్ అంటే మిరప, కాటను ఇట్లాంటి ఏమన్నా బాగు చేసుకోవడానికి పరిశ్రమలు కానీ పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కానీ వచ్చిందా? మన తమ్ముళ్ళు కొడుకులు మంచి మంచి చదువులు చదువుకుంటున్నారు, చాలా చైతన్యవంతులు. మరి వాళ్ళు పక్క ఊర్లకి ఎక్కడెక్కడికో చేస్తున్నారు కానీ మరి అదే ఉద్యోగం ఇక్కడికి రావట్లేదు కదా.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.